ram charan నటించిన game changer సినిమా లీకుల పర్వం ఊపందుకుంది. ఈ సినిమా ఫలితం వసూళ్ల మాట పక్కనుంచితే లీకుల నిర్మాతకు భారీ నష్టాన్ని కలిగిస్తున్నాయి. game changer రిలీజ్ అయిన మొదటి రోజే హెచ్డీ ప్రింట్ తో లీక్ అయి మేకర్స్ కు షాక్ ఇచ్చింది. బస్సుల్లో, లోకల్ టీవీలో స్ట్రీమింగ్ చేస్తూ తెగ వైరల్ అయింది. ఇప్పుడు మేకర్స్ కు మరో భారీ షాక్ తగిలింది. Game changer ultra H D five point one audio version leak తో వైరల్ అవుతుంది. ఆడియో ఆన్లైన్ లో లీక్ కావడం అభిమానులకు తీవ్ర నిరాశకు గురిచేసింది. అయితే ఇప్పుడు వైరల్ అయిన వీడియో థియేటర్ ప్రింట్ కాదని, సినిమా ఎడిటింగ్ టేబుల్ నుంచే వచ్చిందని నెటిజన్లు చర్చించుకుంటున్నారు. ఈ వీడియోలో సీజీ వర్క్స్ కనిపించట్లేదని, అంటే టీం నుంచే లీక్ కావచ్చని తెలుస్తుంది. మరి ఇలాంటి లీకుల పైత్యం ఎందుకు చేస్తారు, వచ్చిన సినిమా అవకాశం ఎందుకు కోల్పోయేలా చేసుకుంటారో అని కామెంట్ చేస్తున్నారు. తెలుగు చలనచిత్ర పరిశ్రమ కొన్నాళ్లుగా పైరసీతో పోరాడుతుంది. అయితే game changer సినిమాకు రిలీజ్ మొదటి నుంచి హెచ్డీ లీక్ అవ్వడం నిర్మాతలు బాగా నష్టపరిచింది. సాధారణంగా ఏ సినిమా అయినా ఓటీటీ విడుదల సమయంలో హెచ్డీ వర్షన్లు సోషల్ మీడియాలో దర్శనమిస్తాయి. కానీ ఈ సినిమాకు మాత్రం లీక్ చాలా త్వరగా జరిగింది. ఇది వసూళ్లకు భారీగా నష్టాన్ని మిగిల్చడంతో పాటు ప్రేక్షకులకు సినిమాపై ఇంట్రెస్ట్ పోయేలా చేసింది. ఏది ఏమైనా కోట్లు ఖర్చు పెట్టిన సినిమా ఇలా పైరసీ భూతంతో కాలిపోవడం ప్రమాదం. అయితే ఈ లీకుల విషయంపై నిర్మాతలు, సైబర్ టీం ఎంత ప్రయత్నించినా తరచూ కంటిన్యూ అవుతూ ఉండటం భవిష్యత్తు సినిమాలకు ప్రమాదంగా నిలిచే అవకాశం ఉంది. game changer సినిమా రెండు వందల ఇరవై కోట్లకు ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. బ్రేక్ ఈవెన్ రీచ్ అవ్వాలంటే మరో రెండు వందల ఇరవై రెండు కోట్లు రాబట్టాల్సి ఉంది. ఇప్పటి వరకు నూట యాభై రెండు కోట్ల షేర్ మాత్రమే వచ్చినట్టు తెలుస్తుంది.